We're going back to the old school. I house you. This is how we roll. This is Jack. Let's get this thing started. We're going back to the old school. Jack that body. Let's get this thing started. This is Jack. Let's get this thing. Jack that body. Jack that body.
Oh super, black and black, lovely. One second. Oh gorgeous.
Sir, ఆఫీస్కి ఈ గెటప్లో అవసరమా?
ఆఫీస్కా? వీడికున్న నాలెడ్జ్కి లవర్నే కాదు కూడా సెట్ చేయలేం. ఆఫీస్కి గెటప్లో ఎవడన్నా వెళ్తాడమ్మా, ఆఫీస్ కాదు నాన్న. కమాన్. <laughs> ఎలా ఉంది?
సూపర్
నేను 1 2 3 అనే లోపు నువ్వు ఇక్కడ ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలి.
boss.
1 2.
Boss boss, ఆ black dress boss.
Who that black dress girl? గొప్ప టేస్ట్ రానిది. ఓకే, నేను 1 2 3 అనే లోపు నువ్వు అమ్మాయితో మాట్లాడి రావాలి. 1 2.
ఏ boss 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 boss. Excuse me, excuse me, మీరు నాతో 1 సెకండ్ మాట్లాడితే నేను. Excuse me please please.
పదరా బయటికి, అమ్మాయిలతో మిస్బిహేవ్ చేస్తారా? చంపేస్తారు లోపలికి వచ్చావంటే.
ఫస్ట్ లెవెల్లో పాస్ అయ్యావు, congratulations. Come on come on come on, sit here.
దెబ్బలు తిన్నాను అంతే కదా బాస్.
చూడు బ్రదర్, ఫస్ట్ మ్యాచ్ లో డక్ అవుట్ అవుతానని భయపడి సచిన్ టెండూల్కర్ బ్యాటింగ్ చేయడం మానేశాడు అనుకో, ఈ స్థితిలో ఉండేవాడా?
అంటే
అదే నాన్న, ఏ అమ్మాయికైనా ఫస్ట్ టైం మనం బీట్ కొట్టినప్పుడు రెండు పీకుతుంది. It's all common part of the game. అందుకని అబ్బాయిలు చాలా మంచోళ్ళ ఉండటానికి ప్రయత్నం చేస్తారు. నో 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 నో, నీకు ఆ ప్రాబ్లం ఉండదు. Plus or minus, you will break the ice. నువ్వు ఆ కనపడుతున్న అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకురావాలి.
ఎలా సార్ తెలియని అమ్మాయి దగ్గర ఫోన్ నంబర్ తీసుకోవాలి?
చూడమ్మా, గోలు కొట్టాలంటే బాలు బాల్ తన్నాలి. అర్థమైందా? వెళ్ళి తీసుకొచ్చాయి.
చెప్పడం ఈజీ, చేయడం కష్టం.
ఏంటి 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 గొణుగుతున్నావేంటి?
ఏం లేదు, ఏం లేదు సార్.
చిరాగ్గా ఉందా? వెళ్ళిపోతాను వెళ్ళిపోతా.
సార్ సార్ సార్, చెప్పడం ఈజీ, చేయటం కష్టం అన్నాను సార్.
కష్టమా? కష్టమని ఫీల్ అవుతున్నావా? I will take it as a challenge. దీన్ని కష్టమని ఓహో, వెళ్ళండి అమ్మా. చూడు, అక్కడ కనిపిస్తున్న ముగ్గురు అమ్మాయిల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫోన్ నెంబర్లు 30 సెకండ్స్లో నా ఫోన్లో తీసుకుంటాను. ఛాలెంజ్. హలో, ఏంట్రా ఏంటి ఈ నెంబర్ ఫోన్ చేస్తే 1000 రూపీస్ టాప్ అప్ ఫ్రీయా? తొందరగా నెంబర్ చెప్పరా, ఆ నెంబర్కి డైల్ చేస్తారు. Come on. 9848747477 7. Hello, excuse me, మీరేంటి నాకు మిస్డ్ కాల్స్ ఇచ్చారు?
అంటే ఫ్రీ టాపప్ అని.
ఫ్రీ అనగానే ఏ పనైనా చేసేస్తారు. By the way, I'm Premji, love problems solve చేస్తుంటాను. If you have any problem you can tell me, I will solve them. Okay, అదే 1000 రూపీస్ టాప్ అప్ ఫ్రీ గురించే కదా, ఫ్రీ అయిన తర్వాత ఫోన్ చేస్తాను.
అది ఒకవేళ వేయించకపోతే?
ఓరని వేయించకుండా ఎలా ఉంటానే? వేయించకపోతే వదిలేటట్లేవు నువ్వు. You tell her. చూసావా, ఇప్పటికైనా అర్థమైందా నా టాలెంట్? నేను తలుచుకుంటే ఇలియానా కూడా ఫ్లాట్. యా కమా, నువ్వు ఎవరో ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకొచ్చాయి.
ఆ అమ్మాయి ఓకేనా బాస్?
ఏదో ఒక అమ్మాయి నెంబర్ అయ్యా, వెళ్ళి తీసుకొచ్చాయి.
9848650607 1.
అరే, ఆ అమ్మాయి నెంబరు నీకెలా తెలిసిందయ్యా?
ఆ అమ్మాయి మా ఆఫీస్లో పనిచేస్తుంది. పేరు శ్యామల, హ్యూమన్ రిసోర్సెస్లో ఉంటుంది.
నువ్వు పని చేయి, మీ ఇంటికి వెళ్ళి మీ అక్క నెంబరు, బావ నెంబరు, మావయ్య నెంబరు, అత్తయ్య నెంబరు, పిన్ని నెంబరు అందరినీ తీసుకొచ్చాయి. నేను అడిగింది తెలిసిన అమ్మాయి నెంబర్ కాదు, ఏదో అమ్మాయి స్ట్రేంజర్ నెంబర్ కావాలి. అదిగో అక్కడ చూడు, ఆరెంజ్ కలర్ డ్రెస్ అమ్మాయి, ఆ అమ్మాయి నెంబర్ తీసుకురా.
ఆ అమ్మాయే కదా బాస్?
ఆ అమ్మాయి రా బాబు, నీకు దండం పెడతాను, వెళ్ళు వెళ్ళు,
ఎక్స్క్యూజ్ మీ, నా ఫోన్ ఇక్కడ ఏమైనా చూసారా? Nokia white colour
లేదే.
ఎక్కడ ఉంటుంది? ఫోన్ 40,000 అండి, అది కూడా పర్లేదు, కాంటాక్ట్స్ అన్ని అందులోనే ఉన్నాయి. ఛే, if you don't mind me phone నుంచి నా నంబర్కి మిస్ కాల్ ఇస్తారా? వెతకడానికి ఈజీగా ఉంటుంది. చాలా thanks అండి.
నెంబర్ చెప్పండి.
9848516340 5.
ఫోన్ రింగ్ అవుతుంది.
ఓహో, సో సారీ, పాకెట్లో పెట్టి మర్చిపోయాను, సారీ అండి. నేను మీ నంబర్ సేవ్ చేసుకుంటాను, ఎందుకంటే మీరు కాల్ చేసినప్పుడు నేను ఎవరు అని అడగకూడదు కదా. If you don't mind your name? పర్లేదండి, నేను ఫోన్ చేసి తెలుసుకుంటాను. చాలా thanks అండి. నంబర్ ఏ వెరీ గుడ్ చెప్పొచ్చు కదా, చాలా కష్టపడి తెచ్చాను.
వెళ్దాం పద. నువ్వు ఫోన్ నెంబరే కదరా తెచ్చింది, ఆ అమ్మాయి ప్రాపర్టీ తెచ్చినట్టు ఫీల్ అవుతావేంటి? పద, ఫోన్ చేసి నేను చెప్పిన ప్లేస్కి రేపు రమ్మని చెప్పు. ఓకే కమా.
Boss, తను వస్తుందా?
డెఫినెట్గా వస్తుంది. మగాళ్ళు ఎప్పుడు డౌట్ పడకూడదు.
బాస్, మీరు చెప్పినట్టు వచ్చేసింది.
అంత ఎక్సైట్ అవుతావంటే వస్తుందని చెప్పాను కదా. Mister, I know the psychology of ladies.
ఇప్పుడేం చేయాలి బాస్?
చూసావా? Take this, one for master, one for you. నేను ఇక్కడి నుంచి డైరెక్ట్ చేస్తుంటాను, నువ్వు అక్కడి నుంచి ఫాలో అయిపో.
Okay boss.
Go go man.
Yes. Hello
Smart గా ఫోన్ నంబర్ తీసుకుని ఎప్పుడు పడితే అప్పుడు రమ్మని ఫోన్ చేస్తావా? ఈ చీప్ ట్రిక్స్ కి పడిపోతావు అనుకుంటున్నావా? ఇలా చేస్తే ఎవరు పడరని చెప్పడానికి వచ్చాను. అసలు ఏమనుకున్నావు నువ్వు?
బాస్, చాలా హాట్గా ఉన్నట్టుంది బాస్.
ఓ పని చేయరా, ఆ అమ్మాయిని బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి రమ్మని చెప్పు, కూల్ అవుద్ది. ఆ అమ్మాయికి లవ్ SMS పంపించరా.
ఏం మాట్లాడవేంటి? అసలేంటి నీ ఉద్దేశం?
నేనేం చెప్దాం అనుకున్నానో మీకు SMS పంపించాను, ఒకసారి చూడండి please.
What is this? I love you message పంపించావు?
మీకు ఇష్టం లేకపోతే రిటర్న్ పంపించండి.
చిన్న ఛాన్స్ కూడా మిస్ అవ్వకూడదురా. ఓ పని చెయ్యి, అమ్మాయిని ఎవరు పిలుస్తున్నారని చెప్పు.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు. తిరిగింది బాస్.
చెంప ఖాళీగా ఉంది కదా, ముద్దు పెట్టుకో. పెట్టుకోరా.
బాస్ కాదు, సరిగా చూడండి బాస్, నాకు తడతడగా ఉంది బాస్.
అక్కడెవరూ లేరే.
దడగా ఉందా? నేను వచ్చానంటే దడదలాడించేస్తాను. యూస్లెస్ ముద్దు పెట్టుక. ఓహో, లలలా. అబ్బే, ఈ మధ్య గర్ల్స్ మరీ వైలెంట్ గా తయారైపోయారు. ఇలా అయితే నా బిజినెస్ ఏం నడుస్తుంది? ఈవిడెప్పుడు వచ్చాడు? Remove your hand man. ఈ ఎక్స్పీరియన్స్ తో నీకు అన్ని క్వాలిఫికేషన్స్ వచ్చాయి. Now you are a shameless boy. Your training is completely over. Get ready for something something.
Something something.
You will rock. Brave my boy. Come on, come on man, you can do.
Good morning.
ఏ కుమార్, నిన్ను హెచ్ఆర్ పిలుస్తున్నారు. ఈ రోజు నీ మొహంలో చాలా బ్రైట్నెస్ ఉందే.
ఈ బ్రైట్నెస్ అందరిలో ఉంటుంది, బయట తీసుకురావడానికి కొంచెం ఖర్చు అవుతుంది అంతే. పిలిచారా?
నోటిఫికేషన్ లేకుండా లీవ్ తీసుకున్నారు. Any problem?
Oh my God, మీ కళ్ళు! What a beautiful surprise. Your eyes are brownish grey. ఈ విధంగా సెక్సీ గ్రే ఉంటే మీ జీన్స్ లో ఎక్కడో యూరోపియన్ టచ్ ఉందని అర్థం.
నిజంగానా?
అబ్సల్యూట్లీ. మీ కళ్ళే మేడం మీ అందాన్ని లిఫ్ట్ చేస్తున్నాయి. ఎన్ని రోజులు ఇలా చూడలేకపోయాను. Oh, I'm so sorry I'm taking up your time. Notification లేకుండా లీవ్ తీసుకున్నందుకు I'm really sorry.
Come on, it's okay. I'll manage that.
So sweet. వస్తానండి. Beautiful grey eyes, wow.
Cute guy.
Kumar.
What's it noise?
ఎవడో కాఫీ కప్ పగలగొట్టాడు రా.
ఎవడో కాఫీ కప్ పగలగొట్టాడు.
పగలగొట్టాడా? అయితే ట్రీట్ ఇవ్వడానికి ఎవడో బకరగడ బుక్ అయినట్టే. రే ట్రీట్ ఇవ్వరా.
ఎవడో కనిపించడేంటి?
రే ఎక్కడున్నారు రే?
What?
అదే లేదండి, ఊరికే ఓ ఫిట్నెస్, ఓ పవర్ యోగా, ఓ స్ట్రెచింగ్ అంతే.
చిన్న ఛాన్స్ కూడా మిస్ అవ్వకూడదురా.
మీరు నవ్వుతుంటే మీ బొగ్గు మీద సొట్ట పడుతుంది, అది సింప్లీ సూపర్ అండి.